Hi viewers, Allu Arha చిట్టి తల్లి, బంగారు తల్లి, ఆ పాప అటజని కాంచె అని ఆ పద్యం చెప్తున్నప్పుడు ఎంత చక్కగా ఉంది. అండ్ సందర్భం వచ్చినప్పుడల్లా ఆ పాప మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక దేవతకి బాల్యంలో ఎలా ఉంటుందో అలా నాకు కనిపిస్తా ఉంటుంది ఆ బంగారు తల్లి. నేను బయట సెలబ్రిటీలకు సంబంధించి కావచ్చు, లేదంటే వేరే వాళ్ళ పిల్లలకు సంబంధించి కావచ్చు, ఎవరిని దగ్గరికి తిను అండ్ ప్యాంపరింగ్ కూడా నేను చేయను. మా ఇంట్లో అంటే మా లాస్టే అంతే. సో ఇప్పుడు విషయం ఏంటి, అలా అని చెప్పేసి బాబు నేను పిల్లలు దూరంగా ఉంటాను కాదు, అంటే నాకు వాళ్ళ పిల్లల్ని హ్యాండిల్ చేయడం నాకు రాదనమాట. కొంచెం వాళ్ళు ఎదిగితే మళ్ళీ అప్పుడు వాళ్ళకి మంచి మంచి మాటలు అవన్నీ చెప్తూ ఉంటాను. ఇప్పుడు అల్లు అర్హాని చూసినప్పుడు నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది, చాలా చక్కగా అనిపిస్తుంది. అండ్ అల్లు అర్జున్ నిజంగా అదృష్టవంతుడు అనిపిస్తుంది. అంత చక్కగా ఆ పాప మాట కానీ, ఆ పాప వ్యవహరించే విధానం కానీ, స్పందించే తత్వం కానీ చక్కగా ఉన్నాయి. సో ఆ పాప అడజని కాంచే ఆ పద్యం చెప్తున్నప్పుడు మా పదో తరగతి రోజులు గుర్తొచ్చాయి. బాబాయ్ మేము బట్టి పట్టాల్సి వచ్చేది అది, దాని అర్థం తర్వాత సంగతి, ముందే నోటికి రావాలి కదా. మనుచరిత్రలో మనుచరిత్రం అని చెప్పేసి ఉంటుంది, అందులో ప్రవరాఖ్యుని యొక్క స్వాగతం, వరూధిని ప్రవరాఖ్యుడు. ఈ ప్రవరాఖ్యుడు తప్పిపోతాడు, ఈ వరూధిని వచ్చేసి అతను చూసి మోహించిద్ది. ఆ స్టోరీ చాలా డిఫరెంట్గా ఉండిద్ది. Then ఈ ప్రవరాఖ్యుని ప్లేస్లోకి వేరే అతను వస్తాడు, ఆ వరూధిని ఇష్టపడ్డవాడు. ఇంకా ఆ తర్వాత ఆ కథ అంతా వేరే, అదంతా. ఇక ఇప్పుడు అడజని కాంచి భూమి సురుడంబర చుంబి శిరస్సర ఝరి పటల ముహుర్ ముహురుట తుబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమును గటక చరత్క రేణుకర కంపిత సాలము సీత శైలమును. ఇది పద్యం. ఓ రకంగా అర్హ బంగారం వల్ల మళ్ళీ పద్యం నేర్చుకోవాల్సి వచ్చింది. ఈవెన్ వీడియో ఇవ్వడానికి ముందు కూడా నాలుగైదు సార్లు రిపీట్ చేసుకున్నా, వస్తుందా లేదా మళ్ళీ వీడియోలో పరువు పోతే మధ్యలో ఆపుతాను. సో దీని అర్థం ఏంటి, మన Telugu ఎంత చక్కనైన భాష అంటే ప్రపంచంలో మన Telugu అంత అందమైన భాష ఎక్కడ ఉండదండి. మన దరిద్రం, పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తున్నాం, అక్కడ స్కూళ్ళల్లో Telugu మాట్లాడితే ఫైన్లు, ఇంటికి వచ్చాక Teluguలో మాట్లాడుతుంటే నువ్వు ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుతూ Teluguలో మాట్లాడుతావని చెప్పేసి ఇంట్లో వాళ్ళు Teluguని చంపేస్తున్నాం. తమిళం కానీ, మలయాళం కానీ, కన్నడం కానీ, హిందీ కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి అరే గిరిజన భాషలు కూడా బతుకుతున్నాయి స్వామి, మన Telugu మాత్రం మనం చంపేస్తున్నాం. అసలు Teluguకు సంబంధించి ఆ పద్యాలు మీరు పఠిస్తున్నా, ఆ పద్యాలు మీరు చెబుతున్నా నాలుగు తిరగటం కానీ, మీ బ్రెయిన్ వచ్చే షార్ప్గా ఉండటం కానీ అసలు చాలా బాగుంటుందండి. అసలు వేమన పద్యాలు, సుమతి శతకం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అండి. కానీ చందమామ కథలని చెప్పండి పిల్లలకి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ అడజని కాంచి భూమి సూర్యుడు అంబర చుంబి, దాని మీనింగ్ కావాలి కదా. సో ప్రవరాఖ్యుడు తప్పిపోతాడు కదా, హిమాలయాల్లో ఉంటాడు. అప్పుడు చెప్తాడు, ఆ హిమాలయ పర్వతాల యొక్క కొమ్ములు నింగిని తాకుతున్నాయి, వాటి నుంచి నీరు వస్తుంది. ఏ రకంగా? సెలయేరుల్లాగా వస్తుంది. ఆ సెలయేరుల నుంచి జాలు వారుతున్నప్పుడు వాటి నుంచి ఆ అలల తాకిడి కిందకు పడుతుంటాయి కదా. సో అప్పుడు అవి ఎలా ఉన్నాయి? మధ్యల మూతల్లా ఉన్నాయి. ఆ మధ్యల మూతల చప్పుళ్ళకి నెమళ్ళు పురివి పాడుతూ ఉన్నాయి. చాలా బాగుండేదండి, మా టెన్త్ క్లాస్లో వచ్చింది. మళ్ళీ దీని కంటిన్యూషన్ వచ్చేసి బిఏలో ఉండిద్ది అనుకుంటా. బిఏ తెలుగులో దీని కంటిన్యూషన్ ఉండిద్ది. చాలా సినిమాల్లో కూడా ఉండిద్ది ప్రవరాఖ్యుడు వరూధినికి సంబంధించిన స్టోరీ. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది, పెలికన్ పెలికన్ అంటాను, వసుధ తన పేరు. తన లైఫ్లో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఈ ప్రవరాఖ్యుడు వరూధిని స్టోరీకి సింక్ అయ్యే విధంగా కొన్ని మాట్లాడుతూ ఉండేవాడిని. ఈవెన్ అలా మాకు ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వారి విషయంలో కూడా ఏమంటారంటే వారి హస్బెండో లవరో కొంచెం వీళ్ళకి తగ్గట్టుగా లేడు అనుకోండి, ఏమంటే మీ ప్రవరాఖ్యుడు అంట. ఎందుకంటే ఆ చదువు చదువుకున్నప్పుడు చాలా అందంగా చక్కగా మైండ్లో అలా వెళ్ళిపోయేవి. ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కూడా సందర్భోచితంగా ఆరా. ఇప్పుడు కానీ ఆ మహమ్మద్ బిన్ తుగ్లక్ గోరీ మహమ్మద్ పదిహేడు సార్లు దండయాత్ర చేశాడు, గోరీ మహమ్మద్ అనమాట. మనోళ్ళు ఏంటి, వాడు దండయాత్రలు చేశాడు, మన దేశంలో సొమ్మంతా పట్టుకెళ్ళాడు, మన దేశాన్ని నాశనం చేశాడు, వాడిని ఎగ్జాంపుల్గా తీసుకుంటారు, అది గొప్పనట్టు చెప్తా ఉంటాడు. సో ఏది కంపారిజన్ చేయాలి, ఏది ఇప్పుడు వీళ్ళకి సింక్ చేసి చెప్పాలని కూడా తెలియదు అనమాట. మన దగ్గర ఎన్ని ఎఫర్ట్స్ పెట్టి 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 చివరికి సక్సెస్ అయిన వాడు ఉంటాడు, అది తీసుకో, థామస్ ఆల్వా ఎడిసన్ తీసుకో. లేదన్నప్పుడు మన దగ్గర వచ్చేసి తపస్సు చేసి చేసి విశ్వామిత్రుడిని తీసుకో. వశిష్ఠుడి కన్నా తను గొప్పవాడు అవ్వాలని తాను మహర్షి బ్రహ్మర్షి రకరకాలుగా ఎఫర్ట్స్ పెడుతూనే పెడుతూనే ఉంటాడు. సో ఇటువంటివి ఉన్నాయండి. ఏది ఎగ్జాంపుల్గా తీసుకోవాలో తెలియదు మనకి. ఎందుకంటే మన చదువుకున్న చదువులు ఆ రకంగా ఉన్నాయంటే చదువుకున్న చదువులు ఇంకా చాలా ఉన్నాయి, కానీ మన బ్రెయిన్కి రీచ్ అయ్యే విధంగా వాళ్ళు టీచర్లు చెప్పట్లా, సొసైటీలో వచ్చేసి ఆ రకంగా మాట్లాడుకోవట్లా. సరే, జస్ట్ అది రెండు మూడు నిమిషాలు చెప్దాంలే అన్నట్టుగా నేను ఈ పద్యం చెప్దాము, మన తెలుగుని చక్కగా ఆస్వాదించండి అని చెప్దామని చెప్పేసి నేను అనుకున్నా. మిగతా అన్నీ వచ్చేస్తుంది, వీడియో క్లోజ్ చేస్తున్నా. పిల్లలకి చక్కగా తెలుగు నేర్పండి, తెలుగు పద్యాలు నేర్పండి.
వాళ్ళ వాక్శుద్ధి బాగుంటుంది, అండ్ వాళ్ళ ఆలోచనలు బాగుంటాయి. అన్నింటికి మించి వాళ్ళు గొప్పగా ఎదుగుతారండి. మాతృభాషని గనక చక్కగా నేర్చుకోగలిగితే గొప్ప వాళ్ళు అవుతారు. ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడైనా ఎవరైనా తీసుకోండి, వాళ్ళ మాతృభాష నిష్ణాతులుగా ఉన్నటువంటి వాళ్ళే ఎంతో గొప్ప వాళ్ళు అయ్యారు. మాతృభాష నిష్ణాతులుగా ఉన్నటువంటి ఎవ్వడు కూడా ఎదిగిన దాఖలాలు అయితే లేవు.